పొగాకు, కొబ్బరికి బోర్డులు ఉన్నట్లుగా పామాయిల్ బోర్డు ఏర్పాటుకు కృషి చేస్తానని ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ అన్నారు. శుక్రవారం ఏలూరు శాంతినగర్లోని ఎంపీ కార్యాలయంలో జరిగిన పామాయిల్ రైతుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పామాయిల్కు బేసిక్ ధరగా 17,000 రూపాయలు నిర్ణయించమని కేంద్ర ప్రభుత్వాన్ని కోరదామని అన్నారు. ఆ ధర నుండి ప్రతి సంవత్సరం మరింత ధర లభించేలా ప్రయత్నిస్తానని చెప్పారు. మొదటిగా పోలవరం, తర్వాత పామాయిల్ రైతుల సమస్యల పరిష్కారం చేయటమే తన ఎజెండాగా పెట్టుకున్నానని తెలిపారు. పామాయిల్ రైతులకు మేలు చేయడానికి ఎక్కడికైనా ఎంతవరకైనా వెళ్తానని చెప్పారు. రాష్ట్రంలో జలశక్తి ప్రాజెక్టులు తానే చూస్తున్నానని, చింతలపూడి లిఫ్ట్ ప్రాజెక్టు పూర్తి చేస్తామని తెలిపారు. కేంద్ర మంత్రులతో మాట్లాడి పామాయిల్ రైతులకు ధరల ఇబ్బందులు లేకుండా చేస్తానని, ఈసారి మీటింగ్ ప్రభుత్వ అధికారులతో కలిపి పెట్టాలని అన్నారు. కార్యక్రమానికి పామాయిల్ రైతుల రాష్ట్ర అధ్యక్షులు బొబ్బర వీరరాఘవరావు, జాతీయ కార్యదర్శి క్రాంతికుమార్ రెడ్డి, పెదవేగి ఆయిల్ ఫెడ్ అధ్యక్షులు ఉండవల్లి వెంకట్రావు, నవభారత్ అధ్యక్షులు ఆచంట సూర్యనారాయణ, గోద్రేజ్ అధ్యక్షులు చింతమనేని హనుమంతరావు, వందలాదిగా పామాయిల్ రైతులు పాల్గొన్నారు. రాజమండ్రిలో అతిపెద్ద రైస్ ఫ్యాక్టరీ నిర్మిస్తున్నామని, ప్రతిరోజు 3000 టన్నుల నుండి 3500 టన్నుల ధాన్యం అవసరమవుతుందని, ఆ ఫ్యాక్టరీ వారు రైతులకు వడ్డీ లేని రుణాలు ఇస్తారని, తడిసిన ధాన్యాన్ని కూడా వారే కొంటారని పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. శుక్రవారం స్థానిక ఎంపీ కార్యాలయం వద్ద వరి రైతులతో ఆయన సమావేశమయ్యారు. వరి రైతులకు ఎటువంటి సమస్యలు వచ్చినా పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. తడిసిన ధాన్యాన్ని కొనాలని మిల్లర్లతో చర్చిస్తున్నామని, గత 2 సంవత్సరాలుగా తగ్గించి ఇచ్చిన సొమ్మును తిరిగి ఇప్పించడానికి ప్రయత్నిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు గంటా మురళీరామకృష్ణ, రైతు నాయకులు వందనపు సాయిబాబు, గోడపాటి శ్రీనివాసరావు, కె సత్యనారాయణ, ముళ్లపూడి శ్రీనివాసరావు మరియు వందలాదిగా రైతులు పాల్గొన్నారు.
ఇవాళ అందరు రైతులు, ఏలూరు పార్లమెంట్లో ఉండే రైతులు, పామాయిల్ రైతులైనా కానివ్వండి, వరి రైతులైనా కానివ్వండి, అక్వా రైతులైనా కానివ్వండి, వాళ్ళందరినీ పిలుచుకుంది, వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకుంది, అవన్నీ కూడా వచ్చే రోజుల్లో ఎలాగా దాన్ని సాల్వ్ చేయాలనే దాంతో అందరు రైతులతో మాట్లాడుతున్నాం. అలాగే కొంతమంది రైతులకి హైవేలతో కూడా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా తీరుస్తామని వాళ్ళందరికీ చెప్తున్నాం. గిట్టుబాటు ధర వచ్చేట్లు వాళ్ళందరికీ కూడా గిట్టుబాటు ధర వచ్చేట్లు కూడా చూస్తామని వాళ్ళందరికీ తెలుపుకుంటూ, అలాగే వాళ్ళ ఇష్యూస్ ఏమున్నాయి, వాళ్ళకి పార్లమెంట్లో ఇప్పుడు పామాయిల్ రైతులు ఉన్నారు, వాళ్ళు బేసిక్ రేటు ఎలక్షన్ టైంలో కూడా చెప్పాము. అదే రకంగా ఇప్పుడు కూడా వాళ్ళకి పిలిచి ఆ రిప్రజెంటేషన్ తీసుకొని దాని మీద పార్లమెంట్లో మాట్లాడడానికైనా కానీ, మినిస్టర్ని కలిసి అది ఆ ఇష్యూని సాల్వ్ చేయడానికైనా కానీ మేము మాట్లాడుతున్నాము. అలాగే వరి రైతులు ఉన్నారు, వరి రైతులకు కూడా వాళ్ళకి పోయినసారి కొంచెం ఈ మిల్లులతో అందుకు ఇష్యూస్ ఉన్నాయి, ఆ ఇష్యూస్ గురించి కూడా మాట్లాడాం. అలాగే వాళ్ళకి రైతులకి మెయిన్ వరి రైతులకు ఉండే ఈ సమస్య ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, వాళ్ళకి ఈ హైవే రావడం వల్ల, ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రావడం వల్ల వాళ్ళకి అండర్ పాసులు ప్లస్ డ్రైనేజ్, అక్కడ ఉండే కల్వర్ట్ల పనులైనా కానివ్వండి, అక్కడ ఉండే సర్వీస్ రోడ్లు అన్నీ కూడా కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎన్హెచ్ఏ పీడీతో మాట్లాడి అది కూడా టేకప్ చేసి అది ఎలా సాల్వ్ చేయొచ్చో వాళ్ళతో కూడా మాట్లాడతాను. వాళ్ళకు కూడా కొన్ని పరిధులు ఉంటాయి ఎన్హెచ్ఏ వాళ్ళకి, ఆ పరిధులు మించి వాళ్ళు కూడా చేయరు కాబట్టి ఆ పరిధులు కాకుండా మనం మనకి ఎలా చేస్తారో పీడీని పిలిచి మాట్లాడతాను. వాళ్ళకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే అక్వా రైతులు కూడా ఉన్నారు, అక్వా రైతుల సమస్యలు కూడా ఉన్నాయి. పోయినసారి చెప్పాము, వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతే ట్రాన్స్ఫార్మర్లు విపరీతమైన రేటుతో వస్తుంది, వాళ్ళకు కూడా సబ్సిడీలు చేయాల్సిన అవసరం ఉంది. దాని గురించి కూడా వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, ఎలా చేయొచ్చు, ఏం చేయొచ్చు అని వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది. అలాగే మేము మళ్ళీ చెప్తున్నాం, మేము రైతులకి ఈసారి పెద్దపీట వేస్తామని చెప్పాం. అలాగే రైతులకి ఈ సమస్యలన్నీ తీర్చడానికి మేము ముందుంటానని చెప్పాను. అదే రకంగా రైతులకి ఎప్పుడు కూడా అండగా ఉంటానని అందరికీ తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.